sgpa ap అమలాపురంకు స్వాగతం. జూన్ మంత్లీ సమావేశం ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు చిత్రమాలిక మీకోసం వీక్షించండి.
గాంధేయులం. విశ్వశాంతి కోరిన తొలి భారతదేశపు నేత నెహ్రూజీ ఆశయాలి మా ధ్యేయం. వందే మాతరమమ్మ భారత జననీ, వందనమమ్మ వాణి భారతావని. వీర భగతు నేతాజీ అంబేద్కరు రాజాజీ పటేలు లజపతి శాస్త్రి గురు గోవింద్ గోఖలే కన్నె కంటి హనుమంతు టంగుటూరి అల్లూరి వరపుత్రుల కంటివమ్మ వారికి నీరాజనాలు. వందే మాతరమమ్మ భారత జననీ, వందనమమ్మ వాణి భారతావని భారతావని.
నడిపించి ఇంకా ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ చాలా ఉండి ఇవన్నీ కూడా క్రమక్రమేణా వస్తాయి. ఒక్కసారిగా ఇప్పుడు వచ్చేవి కాదు. నాయుడు గారికి ప్రసాద్.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఈ మీటింగ్కి వచ్చాం. ఈ భవనం సుందరీకరణ దీంట్లో కలుసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. శాస్త్రి గారు ఈ మూడు సంవత్సరాల్లో అద్భుతంగా మన అసోసియేషన్ ముందుకు తీసుకొచ్చారు. వారైతే చివరి మాట అంటున్నారు, ఎలక్షన్ అయ్యే వరకు వారే ఉంటారు. ఇది కేవలం చివరిది కాదు. మీరు ఖచ్చితంగా పెద్దల సలహాలు మాకు కావాలా ముందు ముందు. ఇక మన పెన్షనర్స్ గురించి మాట్లాడాలంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను బ్రీఫ్గా కొద్ది విషయాలు మాట్లాడతాను. రెండు వేల నాలుగులో మనం ఎన్ని బాధలు పడ్డామో జగన్ రెడ్డి గారి దగ్గర అందరికీ సుపరిచితం. ఎలా అనగదొక్కాలో అలా అనగొ.
మనం జిల్లాల్లో మేము ఇక్కడ ఖాళీగా ఉన్నాం, మేమేమీ చేయట్లేదు అనేటువంటి కొంత అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడంలో వెనకబడి ఉండొచ్చు. కానీ మొత్తం నాలుగు లక్షల పైబడి పెన్షనర్స్ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం మన మన సంఘంలోనే, మన అసోసియేషన్లోనే ఉన్నారు. అంత పెద్ద సంఘం. అయితే మేము నిన్న ఈ దీంట్లో ఈ మన ఈ సమావేశాలకి హాజరు కావడానికి మరి మాకు అవకాశం కల్పించాలి అని చెప్పి మేము పెడితే, దాంట్లో సభ్యులుగా ఉండాలి అంటే ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రమే ఉంది. అదే అలా.
రూపాయలు ఇవ్వడం జరిగిందండి. తర్వాత మనకి అమలాపురం టౌన్ బ్యాంక్ వాళ్ళు ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆకో త్రిమూర్తి గారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత మా బావమరిది గారు పి మా పాత్ర నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి పెళ్లి సందర్భంలో ఈ అకామిడేషన్ నిమిత్తం ఇచ్చుకున్నారు కాబట్టి వాళ్ళ ఆయన ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. పి ముత్తమ్మ గారు ఒక ఐదు వందల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. విజయ్ కుమార్ గారు ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ డొనేషన్ రూపాయలు లక్ష ఎనభై ఆరు వేలు వచ్చింది. ఈ మొత్తం టోటల్ అమౌంట్ లక్ష తొంభై ఒక్క వేల ఐదు వందలు.
sgpa ap Amalapuram జిల్లా అధ్యక్షులు శ్రీ పారుపూడి కృష్ణశాస్త్రి గారి అధ్యక్షతన ఏర్పాటు చేయబడిన ఈ సమావేశంలో కార్యవర్గ సభ్యులంతా హాజరవడం జరిగింది. దాదాపుగా నూట పదిహేను మంది వరకు సభ్యులు హాజరై ఆసాంతం రెండు గంటల నుంచి ఐదున్నర వరకు సమావేశాలను పూర్తి స్థాయిలో జయప్రదం చేశారు. పలు అనేక అంశాలను ఈ సమావేశంలో చర్చించి పెద్దల యొక్క సూచనలు సలహాలతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. చివరిగా ఈ సమావేశంలో జి సోమశేఖర్ రిటైర్డ్ తహసీల్దార్ గారు సమావేశాల నిర్వహణ, ఆ కార్యాలయ నిర్వహణ కోసం పదివేల రూపాయలు నగదు విరాళాన్ని అందజేశారు. మనం ఇప్పుడు చూస్తున్నది సమావేశానికి విచ్చేసిన పెన్షనర్స్.
ఎజెండాలో తర్వాత అంశం రాష్ట్ర కార్యదర్శి గారి నివేదిక. కానీ నేను ముందుగా ప్రధాన కార్యదర్శి నివేదికను ప్రవేశపెట్టాక రాష్ట్ర కార్యదర్శి గారి నివేదికను ప్రవేశపెడతాను. ఎందుకంటే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి కాబట్టి ఆ అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నానని చెప్పి మనవి చేస్తూ, అధ్యక్షులు, వేదిక పైన ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు అందరికీ నమస్సమాంజలు. పెద్దలారా, మనం అనేక అంశాల మీదన ఈరోజు చర్చిద్దామని ముందే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి గత నివేదిక కాలం నుంచి ఈ నివేదిక వరకు మనం మన అసోసియేషన్ ద్వారా సాధించిన లేదా చేసిన పనులు, అలాగే మన సమకాలీన ప్రపంచంలో జరుగుతున్నటువంటి అంశాల గురించి మీ ముందుంచడానికి ఒక చిరు ప్రయత్నం చేస్తాను. ముందుగా సంతాప తీర్మానాలు.
మన అసోసియేషన్కి పెద్ద దిక్కు కోల్పోయాం, చాలా పెద్ద దిక్కు. ఎలా అంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా అసోసియేషన్కి ఎనలేని సేవలు అందిస్తూ అయ్యగారు వెంకటరావు గారు లాంటి వారి మెప్పును బాగా పొంది అసోసియేషన్కి కోసం తను మంచం మీద ఉండి కూడా లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చే సమయంలో ఒక ఆటోని పురమాయించి కొంతమందిని పెట్టి రాష్ట్ర కార్యవర్గంలో చర్చించిన అంశాల గురించి రాష్ట్ర కార్యదర్శి గారు ఉండగా నేను మాట్లాడితే హనుమంతుని ముందు కుప్పిగంతులేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఆయన ఆ విషయాలన్నీ మాట్లాడతారు. లోపులో ఉన్న వాళ్ళందరికీ కమ్యూటేషన్ రికవరీని లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి ఈ సంవత్సరం ఏప్రిల్ దాకా నిలిపివేశారు. దానికి కారణాలు ఏంటనేది మనందరికీ తెలుసు. మన వాళ్ళు కొంతమంది కోర్టుకు వెళ్ళడం, కోర్టు ఏం చేస్తారని చీఫ్ సెక్రటరీని అడిగితే వాళ్ళు చేసేదేదో ఎలా ఉన్నా final output output of the judgement వచ్చే వరకు మేము నిలుపుదల చేస్తాము, ఏదైతే కమ్యూటేషన్ రికవరీ ఉందో నూట ముప్పై నెలలు దాటిన వాళ్ళందరికీ నిలుపుదల చేస్తామని చెప్పి ఆపేశారు. అలా ఆపిన వాళ్ళందరికీ హైకోర్టు మన దురదృష్టం వల్ల హైకోర్టు మనకి వ్యతిరే వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఎందుకంటే మీరు కమ్యూటేషన్ తీసుకునేటప్పుడు రిటైర్మెంట్ సమయంలో మీరు అగ్రిమెంట్ ఇచ్చారు. ఆ అగ్రిమెంట్లో నూట ఎనభై నెలలు అంటే పదిహేను సంవత్సరాల పాటు నేను తిరిగి కడతాను అని అగ్రిమెంట్ ఇచ్చి ఇప్పుడు ఏదో మీరు లెక్కలన్నీ చూపిస్తూ ఉన్నారు, ఆ లెక్కలన్నీ కూడా కరెక్ట్ కాదు అని చెప్పి మనకి వ్యతిరేకంగా కోర్టు మన వేసిన మన వాళ్ళు కొంతమంది వేసిన అంటే మనం ఇక్కడ అంటే కొంతమంది వేసినటువంటి ఆ అప్పీల్ ఏదైతే ఉందో వాటిని అన్నిటినీ డిస్మిస్ చేశారు. వెంటనే డిస్మిస్ చేసిన రెండో రోజునే ప్రభుత్వం వెంటనే ఆర్డర్స్ ఇచ్చింది. ఏమనంటే మీరు ఏదైతే ఆపామో అది recovery May paid in June నుంచి చేసేస్తాము, అలాగే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఆపిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఆరు నెలలు ఆపాం కాబట్టి ఆరు నెలలు ఆపిన వాళ్ళకి పన్నెండు వాయిదాలు, మూడు నెలలు కనుక ఆగి ఉంటే ఆరు వాయిదాలు, ఒక నెల ఆగి ఉంటే రెండు వాయిదాలు, అలా వాయిదాలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయమన్నారు. కాబట్టి మన
అడగడం ఎవరిని అడుగుతారు? కుర్రాడు నవంబర్లో జాయిన్ అయ్యాడు, వారికి మళ్ళీ నవంబర్ వచ్చే వరకు పరీక్షలు పెట్టకుండా ఉంటామా? మార్చిలో పెట్టేస్తాం కదా. రెండోది ఏంటంటే, ఇంతకు ముందర జరిగింది ఏంటంటే, మా వెంకట్రావు గారు ఉన్నప్పుడు జనవరి టు డిసెంబర్ ఎలక్షన్ అయింది. మూడేళ్ళు అయిన తర్వాత.